Praise lord అండి అందరికీ. అందరు బాగున్నారా? దేవుడి సన్నిధిలో గడుపుతున్నప్పుడు దేవుడు తెలియచేసినటువంటి ప్రవచనం ఏమనగా, మన భారతదేశం క్షేమం కొరకు దేవుడు ప్రార్థించవండు. మన భారతదేశం మీద దాడులు జరగబోతున్నట్టు దేవుడు తెలియపరిచారండి. మరి మనందరం కలిసి ప్రార్థించుదామా? ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రములు తండ్రి. పరిశుద్ధాత్మదేవా, నీకే వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను దేవా. నీ సన్నిధిలో గడుపుచున్నప్పుడు ప్రభా, మీరు ఇచ్చిన ప్రవచనాన్ని బట్టి వందనాలు స్తోత్రములు తండ్రి. ఇదిగోనైనా మా భా మా భారతదేశంలో ఉన్న ప్రతి బిడ్డ పాపము నీ సన్నిధిగా చెప్పుకుంటున్న ప్రభా, ఇదిగోనైనా భారతదేశంలో యుద్ధాలు జరగబోతున్నట్టు మీరు చెప్పారు ప్రభా. భారతదేశం మీదకి దాడి దాడి జరగబోతున్నట్టు మీరు మాట్లాడారు ప్రభా. ఇదిగోనైనా మీకే వందనాలు తండ్రి. ఆ దాడులు ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసుకోండి ప్రభా. నీ చిత్తంలో ఉన్న ప్రతి బిడ్డని యేసు నామములో రక్షించండి ప్రభా. మీకే వందనాలు స్తోత్రం నాయన. ఆ దాడుల వల్ల ఎవరు అనేకులు చనిపోకుండా ప్రభా, ఇదిగో నాయన ఉండుటకు మీరు సహాయం దయచేయండి, క్షేమాన్ని దయచేయండి ప్రభా, శాంతిని మా దేశానికి యేసు నామములో దయచేయండి ప్రభా. మీరు ఇచ్చిన ప్రవచనాన్ని బట్టి వందనాలు ప్రభా. మీకే వేలాది స్తోత్రం నాయన. ఇంకా భారతదేశంలో మారుమనసు రక్షణ లేని వారికి కూడా మారుమనసు రక్షణ యేసు నామములో అనుగ్రహించండి అని ప్రార్థిస్తూ ఇచ్చిన ప్రార్థన పాసన చేర్చుకొని యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఈ దేవుడు తెలియచేసినటువంటి ప్రవచనం కొరకు మీరు కూడా ప్రార్థించండి. మన దేశం కొరకు మనం భారం కలిగి ప్రార్థించే భారం మన మీద ఉంది కాబట్టి ఈ యొక్క దాడి నుంచి అనేకులు తప్పించబడాలని, దాడి జరగకోకుండా ఉండాలని మీరు కూడా ప్రార్థించాలని ప్రభుపేట మనం.